నేటి బాలలే రేపటి పౌరులు. ఎన్నో తీపి చేదు జ్ఞాపకాలు గుర్తులు. బాల్యంలోనే బాధ్యతల సంఖ్యలు చదువుకోలేకపోయినప్పటికీ కూడా ఎందరో బాలులు ప్రతి మనిషి జీవితంలో కూడా బాల్యం ఒక చెరిగిపోని మరపురాని జ్ఞాపకాలను ఇస్తుంది. సహజంగా తల్లిదండ్రులు తమ పిల్లలను బాగా చదివించి ఒక మంచి స్థితికి ఈనాటి బాలలే రేపటి దశ నిర్దేశకులని చెప్పి కావాలని ఆకాంక్షిస్తూ ఉంటారు. ఇదే క్రమంలోనే బాల్యంలో విద్యాబుద్ధులు కూడా నేర్పించేందుకు ఎన్నో ఇబ్బందులు ఓర్చుకుంటారు. బాల్యంలో చిన్న పాఠశాల నుంచి ప్రారంభమయ్యే భవిష్యత్తుకు బంగారు బాటలను వేస్తుంది. అయితే కష్టపడి చదువుకుని ఒక స్థితికి చేరుకోవాలని ఆసక్తి, తపన ఉండే బాల బాలికలు నిరంతరం చదువుపై శ్రద్ధ ఉంచి ఉత్తమ ఫలితాలను విద్యార్థి దశలోనే సాధిస్తారు. అప్పుడు ఏర్పరచుకుని లక్ష్యాలను చేరుకునేందుకు ఎంతో కష్టపడి చదవాల్సి ఉంటుంది. అయితే చదివి ఉత్తమ ఫలితాలను సాధించినప్పుడు తమ తల్లిదండ్రుల కళ్ళల్లో కలిగే ఆనందం చెప్పలేనంత. అయితే కొందరు బాల్యంలోనే పేదరికం కారణంగా పూర్తి స్థాయిలో చదువుకోలేక బాధ్యతలు సంకెళ్లకు బలి కావాల్సి వస్తున్న పరిస్థితులు నేటికీ కొనసాగుతున్నాయి. కుటుంబాల్లో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందుల కారణంగా మధ్యలోనే బడిబాట మానేసి ఏదో ఒక పనిబాటకు పోతే గానీ కుటుంబం నడవని పరిస్థితులు ఉన్నాయి. మారుతున్న కాలానికి అనుగుణంగా పేదల పరిస్థితులు చదువుకోలేకపోవడంతో కొంతవరకే చదివించడం, తర్వాత పనులకు పంపటం జరుగుతోంది. బాల్యంలో బాలబాలికలు ఎంతో సంతోషంగా చదువుకుంటూ క్రీడల్లో పాల్గొంటూ తమ ఆనందాన్ని ఒకరికొకరు పంచుకుంటూ ఉంటారు. ఈ క్రమంలోనే కొందరు విద్యార్థిని విద్యార్థులు క్రీడల పట్ల ఆసక్తి పెంచుకుని క్రీడా రంగంలో అగ్రగామిగా చేరుకున్న వారు కూడా ఉన్నారు. భవిష్యత్తులో 100% అక్షరాస్యత సాధించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టి ప్రతి బాలబాలికలు చదువుకోవాలని చైతన్యవంతమైన కార్యక్రమాలు చేపట్టి గ్రామాల్లో విద్యను పెంచాలని భగవంతుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలని అడిగితే మనలో చాలా మంది తమ బాల్యం తిరిగి ఇవ్వమని అడుగుతూ ఉంటారంటారు. భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరం బాల్యం. చాలా దేశాల్లో బాలల దినోత్సవం నిర్వహిస్తూ ఉంటారు. భారతదేశంలో మాత్రం ఏటా నవంబర్ 14వ తేదీన బాలల దినోత్సవం. పిల్లలు